హాయ్ అండి. ఇప్పుడు మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి 150 square yards, east facing, G+1 ఇల్లు. Ground floor parking plus double bedroom ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఈ ఏరియా వచ్చేసి మన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున కాలనీ, ఎల్లంకి కాలేజ్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి, సృజనలక్ష్మి కాలనీ దగ్గర. ఈ లైన్లో వచ్చి ఈ ఒక్క హౌస్ అయితే సేల్కుందండి. అన్నీ సేల్ అయిపోయి ఉన్నాయి. పక్కన వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి హౌసెస్ అనేది. లొకేషన్ అనేది ఆల్రెడీ అందరూ స్టే ఉంటున్నారు. ఇక్కడ మన డబల్ బెడ్రూమ్కి వచ్చేసి రెంట్ అనేది 12,000 అయితే నడుస్తుందండి. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంది. వాటర్ లైన్ అయితే ఉందండి. ఇంటికి బోర్ కూడా ఉందండి. మనం ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే ఈ విధంగా పార్కింగ్ అయితే ఇచ్చారండి. మనకి రెండు కార్లు ప్లస్ బైక్ అయితే పడుతుందండి. పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మెట్ల కింద అయితే ఈ విధంగా అయితే ఇచ్చారండి. 150 స్క్వేర్ యార్డ్స్, నాలుగు బెడ్రూమ్ల హౌస్ అండి. ఇది వచ్చేసరికి మనకు బోర్ అండి. ఇక్కడ 60 ఫీట్ల నుంచి వాటర్ అనేది ఉన్నాయండి. వాటర్ బాగున్నాయి. ఇది సంపు అండి. 5,000 లీటర్లు అయితే సంపు పడుతుందండి కెపాసిటీ. మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి సింగిల్ బెడ్రూము, ఒకటి సింగిల్ బెడ్రూమ్ ఇచ్చినా దానికి అటాచ్డ్గా ఇప్పుడు కొత్తగా ఇంకో బెడ్రూమ్ అయితే కట్టారండి. మీరు కావాలంటే సింగిల్ బెడ్రూమ్ అయినా రెంట్కి ఇవ్వచ్చు, లేదా డబుల్ బెడ్రూమ్ అయినా రెంట్కి ఇచ్చుకోవచ్చు. 12,000 అయితే డబుల్ బెడ్రూమ్ నడుస్తుంది ఇక్కడ ఈ కాలనీలో. 80% లోన్ వస్తుందండి మీకు. 95 వరకు, 95 నుంచి 1 CR వరకు అయితే లోన్ అయితే వస్తుంది ఇంటి మీద. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. ఒకటి వెస్ట్రన్, ఒకటి ఇండియన్ అయితే రావడం అయితే ఉంటుందండి, ఇస్తారు. ఈ లైన్లో ఈ యొక్క హౌస్ అయితే సేల్కి ఉందండి. అన్నీ సేల్ అయిపోయి ఉన్నాయి. 150 square yards, double bedroom, ground double bedroom, పైన double bedroom, first floor double bedroom ఉంటుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్ పైన చూసుకోవచ్చు. మనకి బాల్కనీ అయితే ఈ విధంగా ఉంటుందండి. టైల్స్ అయితే చూడొచ్చు. టైల్స్ అయితే చూడటానికి చాలా మంచిగా అనిపిస్తున్నాయండి. మనకి ఇవి కిటికీస్ కూడా యూపీవీసీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మన పార్కింగ్ మనకి వచ్చేసి కింద మన గ్రౌండ్ అయితే మనకి అంత మార్బుల్స్ అయితే ఇచ్చున్నారండి. రిమోల్డ్ చేశారండి. ఇది వర్క్ అనేది మళ్ళీ రిమోల్డ్ చేస్తున్నారు. పిల్లర్ అయితే ఒకటి లోపలికి రావడం వల్ల దాన్ని మళ్ళీ వాల్ అనేది జరిపేసి మళ్ళీ పిల్లర్ సైడ్ కట్టున్నారు. రిమోల్డింగ్ అయితే చేస్తున్నారు. అందువలన మీకు బెడ్రూమ్ అయితే చాలా పెద్దగా అయితే వచ్చిందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్ దగ్గర దగ్గర మాస్టర్ బెడ్రూమ్ లాగా అనిపిస్తుంది. ఇదంతా ఓపెనింగ్ ఇచ్చిందండి. దేవుడి గది కూడా ఇచ్చున్నారు. వాష్ ఏరియా అండి.
ఇదంతా డైనింగ్ ఏరియా, ఇదంతా హాలు. ఆల్మోస్ట్ ఆ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. Master bedroom fall ceiling కూడా చూడొచ్చండి. అందులో అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చున్నారు.
పెద్దవాళ్ళు వచ్చినా ఏం పని లేదు, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది. అట్లాగే టాయిలెట్స్.
మనకి నియర్ బై లొకేషన్స్ వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్ వచ్చి 1.5 కిలోమీటర్ ఉంటుందండి.
ఓ, చూసారా?
మన బీరంగూడ కమాన్కి వచ్చేసరికి 4.5 కిలోమీటర్ దూరం వస్తుంది. పటాన్ చెరువుకి 2 కిలోమీటర్స్ అయితే వస్తుందండి. నియర్ బై స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఉన్నాయండి. రెయిన్బో స్కూల్ కానీ, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ, ఎల్లంకి ఇంజనీరింగ్ కాలేజ్ ఇక్కడ నియర్ బై ఉంటాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెగోషియబుల్.